మరి సామెతలు 3వ అధ్యాయము మరి చూసినట్లయితే 27వ వచనము, 28వ వచనం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. కాబట్టి ద్రవ్యము నీ యొద్ద నుండగా రేపు ఇచ్చెదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. కాబట్టి ద్రవ్య విషయంలో కానీ అన్ని విషయాల్లో మరి మనము మేలు చేయడానికి మనకు చేతనైనప్పుడు దాన్ని చేయకుండా మనం వెనుక తీయకూడదు. మన దగ్గర ఆర్థికంగా అవసరాల కొరకు ఎవరైతే అడుగుతారో ఆ ద్రవ్యం ఉండి కూడా రేపు పోయిరామని మనం చెప్పకూడదు. కాబట్టి మనం ఇతరులకు మేలు చేయడం ద్వారా మనము మేలు పొందుతాం. మనం ఏదైతే విత్తుతామో దాన్ని మనం పొందుతాం. ఏదైతే కొలత కొలుస్తామో ఆ కొలత చేతే కొలవబడతాం. కాబట్టి అంతేకాకుండా మనం విసుకక మేలు చేసినప్పుడు తగిన ఫలమందు పంట కోస్తాం. అంతేకాకుండా మనము మరి ఈ లోకంలో అందరికీ మేలు చేయ బద్ధులమై ఉన్నాం. అంతేకాకుండా మేలు చేసిన వారికి మనము కీడు చేయకూడదు. మేలు చేసిన వారికి కీడు చేయడం ద్వారా వారి ఇంట్లో నుంచి మరి కీడు ఎన్నడూ కూడా తొలగిపోదు. కనుక మనం మేలు చేసేవారికి మేలే చేయాలా, మేలు చేసిన వారికి కీడు చేయకూడదు. విసుకక మేలు చేయడం ద్వారా తగిన కాలమందు పంట కోస్తాం. మేలు చేయటానికి మనకు చేతనైనప్పుడు మరి చేతనైనప్పుడు మనము వెనుక తీయకుండా మనము మేలు చేయబద్ధులమై ఉన్నాం. ఆ రీతిగా చేయడం ద్వారా మనం ఎన్నో మేలులు పొందుతాం. దేవుడి వాక్యము దీవించును గాక.